రైట్, నిరుద్యోగులు ధర్నా కూర్చున్నారు, నిరుద్యోగులు నిరసన వ్యక్తం చేసిండ్రు. indira park మొత్తం అట్టుడికింది. ఎలా సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాలు నేను భర్తీ చేస్తా అని చెప్పేసి అధికారంలోకి వచ్చిన revanth reddy, ఇలా rahul gandhi కూడా ashok nagar వేదికగా నిరుద్యోగులకు మాట ఇచ్చిండు. ఇలా కనీసం వాళ్ళని పట్టించుకున్న పాపాన పోలేదు. ఏమాయ నిరుద్యోగులకు జాబులు ఏమాయ అని చెప్పేసి ఎక్కడన్నా ధర్నాకు దిగితే పోలీసులు అక్కడనక్కడనే లాబట్టుకొని పోయే పరిస్థితులు మనం చూసినాం. గ్రూప్ వన్ విషయంలో మోసం చేసిండ్రు, దగాకోరు పాలన అని చెప్పేసి నిరూపించుకున్నారు. గ్రూప్ వన్ పోస్టులు రద్దు చేసుకుంటా ఐదు వందల మూడు పోస్టులు ఉన్న వాటిని ఐదు వందల అరవైకి పెంచుకుంటా ఇలా వాటిలో కూడా అవకతవకలు చేసిండ్రు. సెంటర్ ఎయిటీన్ నైన్టీన్లో చదివిన వాళ్ళకి ఎక్కువ ర్యాంకులు వచ్చినాయి, వాళ్ళే ఉద్యోగాలు కొట్టుకుపోయినరు. మళ్ళీ ఆ ఉద్యోగాలు కొట్టుకుపోయిన వాళ్ళ దాంట్లో ఆంధ్రోళ్ళు కూడా ఉన్నారు. ఆంధ్రాల కోసం, ఆంధ్ర వాళ్ళ కోసం, ఇలా ఆంధ్ర ప్రయోజనాల కోసం, ఎవరు మెప్పు పొందడం కోసం revanth reddy ఇట్లా చేసిండు, టీ టీజీపీఎస్సీని అడ్డం పెట్టుకొని అని చెప్పేసి అంశాలు తెర మీదకి వచ్చినాయి. గ్రూప్ వన్ పేరుతోని మోసం చేసిండ్రు. పోయిన ప్రభుత్వంలో ఇచ్చిన ఉద్యోగాలు ఏవైతే ఉంటాయో ఆ ఉద్యోగాలు మేమే ఇచ్చినామని చెప్పేసి నియామక పత్రాలు అప్పజెప్పి ఇలా అంగు ఆర్భాటాలతో సభలు సమావేశాలు ఏర్పాటు చేసి అవి చేసిన తర్వాత ఇచ్చిన తర్వాత అరవై వేల ఉద్యోగాలు మేమే ఇచ్చినామన్నారు. వీళ్ళు ఇచ్చిన ఐదు వేల నోటిఫికేషన్లు కూడా లేవట లెక్క పెడితే పద్దెనిమిది నెలల పాలనలో ఐదు వేల నోటిఫికేషన్లు కూడా ఇయ్యలే. వచ్చిన సంవత్సరం పొద్దులో అన్ని ఉద్యోగాలు భర్తీ చేస్తాం, రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి ఇలా మాట చెప్పి ఆ గద్దెనెక్కిన నిరుద్యోగుల ఓట్ల మీద గద్దెనెక్కిన revanth reddy సర్కార్ నిరుద్యోగులను విస్మరించింది. నిరుద్యోగులకు ఇచ్చిన మాటలను తుంగలో జొక్కింది. నిరుద్యోగ డిక్లరేషను గంగలో వారేసింది. అందుకే అట్టుడికిన నిరుద్యోగ సమాజం, కడుపు రగిలి రగిల నిరుద్యోగున నిరుద్యోగ యువత ఇలా indira park వేదికగా నిన్న indira park వేదికగా ధర్నాను ధర్నా చేసిండ్రు, తిరుగుబాటు లేవనెత్తిండ్రు. కాసుకో బిడ్డ revanth reddy ఖబర్దార్, సిగ్గనిపిస్తలేదా ఈ ముచ్చట్లు చెప్పడానికి అని చెప్పేసి వాళ్ళు నిలదీసిండ్రు, ధర్నాలు పెట్టుకున్నారు. రాస్తారోకలు, ధర్నాలు, ర్యాలీలు నిత్యకృత్యమైపోయినాయి రాష్ట్రంలో. ఈ సందర్భంగా నిరుద్యోగులు ధర్నా పెట్టుకున్నారు. ఇక మరి rahul gandhi ఏడ దాక్కున్నావు, revanth reddy ఏడుగు వారిపోయినావు, ఇలా ఆనాడు వచ్చినావు, rahul gandhi ashok నగర్లోకి వచ్చినావు అని చెప్పేసి తర్వాత బావర్చి, అదే బావర్చి హోటల్లో కుర్చీ వేసి కూసోబెట్టి కుర్చీ వేసి కూసోబెట్టి భోజనం తినబెట్టి నిరుద్యోగుల ఉద్యోగాల గురించి అడుగుదామని అనుకున్నారు. తప్పించుకొని పోయిన ఆయాల rahul gandhi ఇలా revanth reddy తప్పించుకొని తిరుగుతా ఉన్నాడు నిరుద్యోగుల నుంచి. ఏమనంటే స్వేచ్ఛ కల్పించినాం అందుకే ధర్నాలు చేస్తున్నారని చెప్పేసి మాట్లాడతారు. ఇలా స్వేచ్ఛ కల్పించినావు, దేంట్లో స్వేచ్ఛ కల్పించినావు? ధర్నాలు చేసేట్లో స్వేచ్ఛ కల్పించినావు. ఇలా స్వేచ్ఛ కల్పించినా అని చెప్పుకుంటున్నావు, మరి అంతే గొప్పగా ఇలా ఉద్యోగాలు కల్పించినా అని చెప్పలేకపోతా ఉన్నావు. ఒక ఏం కనబడతా ఉన్నది, ఒక అసంపూర్తి కనబడతా ఉన్నది. అందులో నువ్వు చెప్పినప్పటికి కూడా అసంపూర్తి అనేది ఉట్టిపడినట్టు కనబడతా ఉన్నది. ఈ పరిస్థితి అయితే ఇక్కడ చూస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ సిచ్యువేషన్, రాష్ట్ర నలుమూలల నుంచి నిరుద్యోగులు తరలొచ్చిండ్రు ఇందిరా పార్కుకు. రాష్ట్ర సర్కార్ మీద కదం దొక్కిండ్రు, నిరుద్యోగులు తిరుగుబాటు లేవనెత్తిండ్రు. ఒక్కసారి ఈ పోరాటం మొదలైతే బిడ్డ ఖబర్దార్ revanth reddy, ఇక ఆగది ఈ పోరాటం. స్థానిక సంస్థల ఎన్నికలకు పోయే లోపల ఉద్యోగుల నోటిఫికేషన్లు వేయాలి, లేకపోతే చిత్తు చిత్తు ఓడగొట్టి పండ పెడతామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు నిరుద్యోగులు. ఆనాడు యాదుకున్నాం, ఇలా మాట్లాడిన నిరుద్యోగుల మీద ఆనాడు మీకు దేవతల లెక్క కనబడ్డారు, దేవుళ్ళ లెక్క కనబడ్డారు. ఇవాళ పోరాటం చేస్తే వాళ్ళు దయ్యాల లెక్క కనబడతా ఉన్నారు. పోలీస్ స్టేషన్లలో కేసులు పెట్టి పోలీసులతోని పోలీసు బూటకాలు రాజ్యం నడిపిస్తా ఉన్నారు revanth reddy అని చెప్పేసి నిలదీసిండ్రు.